హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Vudayaas Gruha Shoabaకి స్వాగతం. friends, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే హన్మకొండలో ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళది షష్టి పూర్తి అవుతుందన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ అన్నయ్య గారు ఈ మధ్యనే రిటైర్ అయ్యారండి. రిటైర్మెంట్ అండ్ అన్నయ్యది 60 సంవత్సరాల birthday ఉంది. రెండు ఒకేసారి చేద్దామనేసి ఈరోజు చేస్తున్నారనమాట. అందుకొరకే మా friends అందరం కలిసి వచ్చామండి. మా స్నేహము ఇప్పటిది కాదండి, 40 సంవత్సరాల నుంచి మా స్నేహాన్ని మేము ఇలాగే కంటిన్యూ చేస్తున్నాము. మేము ముగ్గురం friends వచ్చామండి. అది వనజ, రమ, ప్రణీత. ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా ప్రణీతకి ఒక బాబు అండి, ఆ బాబుకి ఒక పాప. చూసారు కదా, మా ఫ్రెండ్ తనేమో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా జాబ్ చేస్తుందండి, టీచర్ జాబు. ఆ అన్నయ్య గారేమో సీనియర్ సూపరింటెండెంట్గా రిటైర్ అయ్యారనమాట. వాళ్ళ బాబేమో టీమ్ లీడ్గా చేస్తున్నాడు. ఇది హన్మకొండలో ఉన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. 3 బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ పక్కనే కిచెన్ ఉందండి. కిచెన్ పక్కనే బాల్కనీ ఉంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూము. ఇదంతా హాలు. హాల్లోనే ఇది ఒక బెడ్రూము, పక్కనే ఇంకొక బెడ్రూమ్ అన్నమాట. ఈ ఫ్లాట్కి 3 బాల్కనీస్ వచ్చాయండి. చూసారు కదా, ఇది ఒక బాల్కనీ అన్నమాట. హాల్లోనే పూజ గది కూడా ఉందన్నమాట. ఇది వాళ్ళ family ఫొటోస్ అండి. మా ఫ్రెండ్కి ఒక బాబు, ఆ బాబుకి మ్యారేజ్ అయింది. వాళ్ళ కోడలు మల్మరాలండి. ఈరోజు అయితే సాటర్డే అండి. సండే రోజు అన్నయ్యది birthday అనమాట. 60 సంవత్సరాల birthday. ఆ రోజు షష్టి పూర్తి చేసుకుంటారు కదా 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు. అందుకొరకే మేము ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఇది సాటర్డే రోజు vlog. తర్వాత సండే రోజేమో function హాల్లో function ఉందన్నమాట. ఈరోజు మిగతా కార్యక్రమాలన్నీ జరుగుతాయి. మేమైతే ముగ్గురం friends, వనజ, రమ, నేను. నేను జగిత్యాల నుండి, వనజ సిరిసిల్ల నుండి, మా ఫ్రెండ్ రమ గట్టు దుద్దెనపల్లి నుండి వచ్చిందండి. ముగ్గురము కరీంనగర్లో కలుసుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి కార్యక్రమము స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే 60 కలశాలతోటి ఇక్కడ పూజ స్టార్ట్ చేశారన్నమాట. అంతా రెడీగా పెట్టేశారు. చూసారు కదా, ఈ విధంగా 60 సంవత్సరాలు కాబట్టి 60 కలశాలతోటి ఈడ పూజనైతే చేస్తారంట. ఈ కార్యక్రమాలన్నీ అపార్ట్మెంట్లో ఉన్న గ్రౌండ్ ఫ్లోర్లో, అదేనండి పార్కింగ్ ప్లేస్లో ఇదంతా చేశారు. మిగతా హోమం లాంటివన్నీ ఇంట్లో చేశారనమాట. మేమైతే నలుగురం చాలా క్లోజ్ friends అండి. మేము ఇప్పటి వరకు కూడా 40 సంవత్సరాల నుంచి ఎంతో స్నేహంగా ఉంటాము. ప్రతి దానిలో మేము షేర్ చేసుకుంటాం అన్నమాట. మా చిన్ననాటి విషయాలన్నీ మీతోటి ఈరోజు షేర్ చేసుకుంటాను. మేమైతే చాలా చాలా కలిసి ఉండేవాళ్ళము. మేమైతే ఇది ప్రణీత అండి, తర్వాత నేను ఉదయ, తర్వాత ఇదేమో వనజ అండి, ఇది రమ. నేను ఈ పేర్లు ఎందుకు చెప్తున్నానంటే చిన్నప్పుడు ప్రాణం ప్రణీత, ఊపిరి ఉదయ, శ్వాస వనద, రక్తం రమ అని ఈ విధంగా ఒక కొటేషన్ పెట్టుకున్నామండి. మనుషులం మాత్రం నలుగురము, కానీ ఒకే శరీరము అన్నట్టుగా ఉన్నాము అనే భావన కొరకు ఆ విధంగా పెట్టుకున్నామండి. ఈ కొటేషన్ వింటుంటే మీకైతే నవ్వొస్తుంది కావచ్చు, కానీ మేము చిన్ననాటి స్నేహితులం కదండి. చిన్నప్పుడు ఏదో అలా చిలిపి చిలిపిగా అల్లరి చేసుకుంటూ ఆ విధంగా ఉండేవాళ్ళమండి. ఆ స్నేహము ఇప్పటి వరకు కూడా కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. ఇక్కడైతే ఇప్పుడు పూజ స్టార్ట్ అయిపోయిందండి, కలశాల పూజ. ఈ విధంగా అన్నయ్య మా ఫ్రెండ్ ఇద్దరు పూజ చేస్తున్నారు. ఈ పూజ కంప్లీట్ అయిన తర్వాత హోమం చేశారండి, మృత్యుంజయ హోమము. ఇక్కడ మంగళహారతి, హారతి కర్పూరము అన్నీ ముట్టించేసి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. ఇక్కడైతే చుట్టాలందరూ వచ్చారన్నమాట. చూసారు కదా, ఈ విధంగా కొద్ది మంది వచ్చారు ఈరోజు. తనేమో తేజు అండి, మా ఫ్రెండ్ వాళ్ళ కోడలు, ఆ పాప వాళ్ళ మన్మరాలు ఆద్య పాప. ఈ అమ్మాయి ఏమో సునీతక్క వాళ్ళ మన్మరాలండి. సునీతక్క అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అక్కయ్య అన్నమాట. అక్కయ్య కూతురు సునీతక్క వాళ్ళ మన్మరాలన్నమాట. ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే హారతి ఇస్తున్నారు.
చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
ఇక్కడ పూజ కంప్లీట్ అయిన తర్వాత పైన హోమం స్టార్ట్ చేశారండి. ఈ హోమము ఇంట్లోనే చేశారు. ఈ హోమానికి నలుగురు పంతులు వచ్చారనమాట. ఇక్కడైతే హోమం కంప్లీట్ అయ్యాక పూర్ణాహుతి ఇస్తున్నారు. పూర్ణాహుతి కాగానే కొబ్బరికాయ అన్నయ్య గారు అయితే కొబ్బరికాయ కొట్టి మంగళహారతి ఇచ్చి ప్రదక్షిణ చేశారు. చేసిన తర్వాత కిందికి వెళ్ళామన్నమాట. కిందికి వెళ్ళేసి అక్కడ 60 కలశాలలో ఉన్న వాటర్ తోటి వాళ్ళ ఇద్దరికి మంగళ స్నానం చేసేయించారనమాట. ఇక్కడ వాళ్ళ కొడుకు కోడలు ఇద్దరు పోస్తున్నారండి. కలశాలలో ఉన్న నీళ్లను వాళ్ళకి ఈ విధంగా పూజ చేసిన వాటర్ని ఈ విధంగా మంగళ స్నానం పోస్తున్నారన్నమాట. ఇక్కడేమో వాళ్ళ తమ్ముడు సతీష్, మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు సతీష్ అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళకి అక్క తమ్ముడు అన్నమాట. తనేనండి సునీతక్క, అంటే మా పన్ని వల్ల మా ప్రణీత వల్ల అక్కయ్య అన్నమాట సునీతక్క. తర్వాత తమ్ముడు సతీష్, ప్రణీత, వీళ్ళు ముగ్గురు అన్నమాట.
ఈ విధంగా అయితే ఒకరి తర్వాత ఒకరు అందరూ వచ్చేసి అక్కడ ఉన్న కలశాలలో నీళ్ళతోటి ఈ విధంగా వాళ్ళకి మంగళ స్నానం చేపిస్తున్నారనమాట, పోస్తున్నారు వాటర్ని. ఇక్కడ మా ఫ్రెండ్ ఇద్దరు వనజ, రమ, ఈ విధంగా అయితే అందరూ పోసారండి. ఇలా పోసిన తర్వాత, నీళ్లు పోసిన తర్వాత ఆ కలశాలు ఉంటాయి కదండి, ఆ కలశాలను ఎవరైతే పోస్తారో వాళ్ళే ఉంచేసుకోవాలంట ఆ కలశాలని. ఈ విధంగా ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క కలశంతో నీళ్లు పోస్తూ ఆ కలశాన్ని తీసుకెళ్ళాలి. వీళ్ళిద్దరు వాళ్ళ తోటి కోడలు అండ్ వాళ్ళ ఆడపడుచండి. ఇక్కడైతే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయ్యాక మా ఫ్రెండ్ వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి పైకి వెళ్ళారు. వాళ్ళు స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు ఇక్కడ భోజనాలు అరేంజ్ చేశారన్నమాట. ఈ విధంగా అయితే భక్షాలు, తర్వాత మిర్చి, పులిహోర, తర్వాత వెజ్ బిర్యానీ అండి. తర్వాత ఇదేమో పాలకూర పప్పు, పూరి, తర్వాత మసాలా వంకాయ, ఆలూ కర్రీ, దొండకాయ కర్రీ, కందిపొడి, తర్వాత ఇవన్నీ రెండు చట్నీలండి. ఇది సాంబారు, తర్వాత పాపడ, తర్వాత ఇదేమో రైతా, తర్వాత పెరుగండి. ఈ విధంగా భోజనాలు అయితే చేసాము. చేసిన తర్వాత పైకి వచ్చాక భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయి అందరం పైకి వచ్చాక మేమైతే కొన్ని పిక్స్ దిగామండి. అప్పుడు సతీష్ అక్కయ్యలతోటి మేము దిగొద్దా, మేము కూడా దిగుతామనేసి తను కూడా వచ్చాడు. దిగిన తర్వాత రేపటి కార్యక్రమం కొరకి సునీతక్క కొన్ని ప్లాన్ చేసిందన్నమాట. చిన్న చిన్న ఫన్నీ గేమ్స్ పెడదాము, వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇద్దామనేసి కొన్ని ప్లాన్ చేసాము. ఇదేమో సర్వకి డెకరేషన్ చేయమంది అక్కయ్య. ఉన్న మెటీరియల్ తోటే ఏదో సింపుల్గా నేను ఈ విధంగా అయితే డెకరేట్ చేశానండి. ఇది ఎందుకు అంటే రేపు స్టేజ్ మీద కూర్చున్నాక వాళ్ళతోటి ఉంగరాలు వేసి ఉంగరాలు తెప్పిద్దామనేసి సునీతక్క చిన్న చిన్న కొన్ని గేమ్స్ ప్లాన్ చేసింది అనమాట. నేనైతే ఈ ఉన్న మెటీరియల్ తోటి ఈ విధంగా డెకరేట్ చేశాను. ఇది ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. సర్వ అందులో వాటర్ వేసి ఉంగరాలు వేసి ఉంగరాలు ఎవరు ఫస్ట్ తీస్తారో చూద్దామనేసి ఈ విధంగా అయితే చేపించింది సునీతక్క. ఈరోజు ఇలా అయిపోయిందండి. మర్నాడు తెల్లవారి మేమైతే ఈ విధంగా function హాల్కి వెళ్ళిపోయాము. function హాల్లో స్టార్టింగ్ స్టేజ్ మీద కూర్చున్నాక పండితులు పురోహితులు వచ్చేసి వేద మంత్రాలతోటి ఆశీర్వచనము ఇచ్చారన్నమాట.
భవంతః శృణ్వంతో మహంతో త్రయో దంపత్యోః పరిపూర్ణమాస్యం భూయాస్తు భవంతః శృణ్వంతో మహంతో గృహ్ణంతు.
ఈ విధంగా అయితే అయిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు కోడలు ఆశీర్వచనం తీసుకున్నారు.
తథాస్తు.
తర్వాత తను ఈ అమ్మాయి సతీష్ అంటే ప్రణీత వాళ్ళ తమ్ముడు సతీష్ ఉన్నాడు కదా, సతీష్కి ఇద్దరు అమ్మాయిలండి. పెద్ద పాప అడ్వకేట్ అన్నమాట. ఈ రెండో పాప మెడికల్ చేస్తుంది, తను ఫోర్త్ ఇయర్ అనమాట, లాస్ట్ ఇయరు. తను భరతనాట్యం చేస్తుంది, చాలా బాగా చేసిందండి. నేనైతే మ్యూజిక్ ఎక్కువ పెట్టట్లేదండి, ఎందుకంటే మన ఛానల్కి కాపీరైట్ పడుతుంది కాబట్టి మ్యూజిక్ మ్యూట్లో పెట్టేశాను అనమాట. చాలా చాలా ప్రోగ్రామ్స్ జరిగాయి ఇక్కడైతే. అందరూ స్పీచ్ ఇచ్చారు, తర్వాత పాటలు, డ్యాన్సులు, తర్వాత కవితలు, ఇలా అందరూ అన్ని రకాలుగా చెప్పారనమాట. చాలామంది పాటలు, డ్యాన్సులు, తర్వాత కవితలు ఇట్లా స్పీచ్ ఇచ్చారండి. చాలా చాలా బాగా జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఈ విధంగా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చి స్టేజ్ మీద కూర్చున్నాక వాళ్ళకి వాళ్ళ అబ్బాయి కోడలు దండలు ఇచ్చారనమాట, వేసుకోమని. ఆ విధంగా ఒకరికొకరు దండలు మార్చుకున్నారు. దండలు మార్చుకున్న తర్వాత రింగ్స్ కూడా మార్చుకున్నారండి. మనకు ఎంగేజ్మెంట్ రింగ్స్ మార్చుకుంటాం కదా, ఆ విధంగానే రింగ్స్ కూడా మార్చుకున్నారు. ఈ విధంగా రింగ్స్ మార్చుకున్న తర్వాత సునీతక్క అయితే మనం రెడీ చేసిన బిందె ఉంది కదా, అది తీసుకొచ్చేసి అందులో ఉంగరం వేసి వాళ్ళతోటి తీపిచ్చిందండి. 3 సార్లు వేసింది. వేస్తే 2 సార్లు మా ఫ్రెండ్ ప్రణీత తీసింది, మూడోసారికి అన్నయ్య తీశారన్నమాట. ఈ విధంగా వాళ్ళతోటి చిన్న చిన్న ఫన్నీ గేమ్స్ ఆడించింది. చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇంకోటి బెలూన్ ఆట ఆడించిందండి. బెలూన్ని పైకి ఎగరేసి ఆ బెలూన్ పడిపోకుండా మనం కింద ఉన్న బల్ల పైన ఉన్న చాక్లెట్స్ని ప్లేట్లో వేయాలన్నమాట. ఈ విధంగా అయితే బెలూన్ని ఎగిరేస్తూ కింద ఉన్న చాక్లెట్స్ని ప్లేట్లో వేయాలి. అన్నయ్య అయితే తొందరగానే బెలూన్ కింద పడిపోయిందండి. ఇప్పుడు మా ఫ్రెండ్ తను బెలూన్ పట్టుకొని తను చాలా వేసింది. సరే కదా, బెలూన్ని మనం ఎగిరేస్తూ బెలూన్ని అటు ఇటు పోకుండా బ్యాలెన్స్ చేస్తూ ఈ విధంగా చాక్లెట్స్ అయితే వేయాలన్నమాట. ఇందులో మా ఫ్రెండే నెగ్గింది. ఇదంతా అయిపోయాక వాళ్ళ బాబు మాట్లాడాడండి. వాళ్ళ అమ్మ నాన్న గురించి చాలా బాగా మాట్లాడాడు.
మా పాపకి 4 సంవత్సరాలండి. 4 సంవత్సరాలలో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చాలా మాటలు రావడం, మాటలు మాట్లాడడం అనేది చేస్తుంది. సో మా వైఫ్ ఎప్పుడు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఇది మీరు అందరూ మీ పిల్లల్ని ఆల్రెడీ అడిగే ఉంటారు, మనవరాలని పెద్దవాళ్ళందరూ కూడా అడిగే ఉంటారు, మనవలు మనవరాలని, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఆబ్వియస్గా నా బిడ్డ చెప్పే సమాధానం ఏంటంటే, అమ్మ నువ్వు నాన్న ఇష్టం అని చెప్తే నువ్వు అలుగుతావు కదా, అందుకే ఇద్దరు ఇష్టం అని చెప్తా నేను అని చెప్తాను. సో అసలు మా వైఫ్ ఆ క్వశ్చన్ అడిగినప్పటి నుంచి నిజంగా నేను ఒకసారి ఆలోచిస్తాను, ఎందుకు ఇట్లా అడుగుతారు ఎప్పుడు ఎవరైనా, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? అసలు అమ్మ నాన్న ఎవరైనా ఒక్కరే ఇష్టం ఉండాలా, ఎవరి విశిష్టత వాళ్ళదేనా? ఎవరి విశిష్టత వాళ్ళది. సో 41 సంవత్సరాల పాటు 1983లో ఒక హీరో సైకిల్ మీద, అప్పుడు ఆర్ఈసీ అండి, ఇప్పుడు ఎన్ఐటి కాంట్రాక్ట్ ఎంప్లాయీగా, అక్కడి నుంచి 41 ఏళ్ల ప్రస్థానంలో తనకు నేను కొడుకును ఒక్కడే కావచ్చు, మా రాజ్యం చిన్నదే కావచ్చు, కానీ రాజులాగా పెంచాడు నిజంగా నాన్న. మా రాజ్యానికి నేను రాజు, నన్ను రాజా అనే పేరు పెట్టి పిలుస్తాడు ఇప్పటికీ. అందుకే ఒక చిన్న ఫ్యూ లైన్స్ రాసుకున్నాం మా అమ్మ నాన్న కోసం. అమ్మ నాన్న, అమ్మ ప్రేమ ఎటువంటిది అంటే తన కళ్ళు చివరి చూపు మనం చూసేదాకా ప్రేమించేది అమ్మ, కానీ తన కళ్ళల్లో ఏ ఒక్క ఎక్స్ప్రెషన్ లేకుండా ప్రేమించేవారే నాన్న. అమ్మ నన్ను ప్రపంచానికి పరిచయం చేసింది, కానీ మా నాన్న ప్రపంచాన్ని నాకు పరిచయం చేశాడు. అమ్మ నాకు జన్మనిచ్చింది, మా నాన్న నాకు జీవనం నేర్పించింది ఎట్లా పెరగాలి. అమ్మ నన్ను ఎప్పుడూ ఆకలిగా ఉండకుండా చూసుకుంది. అయినా తన పిల్లలు ఆకలితో ఉంటే చూడలేదు, కానీ ఆ ఆకలి యొక్క విలువ నేర్పింది మా నాన్న నాకు. మా అమ్మ నన్ను కింద పడకుండా నేర్పింది, కానీ పడినాక ఎట్లా లేవాలో నేర్పింది మా నాన్న నాకు. మా అమ్మ నడక నేర్పింది, మా నాన్న నడవడిక నేర్పారు జీవితంలో. అమ్మ ఎప్పుడూ తన కష్టాల గురించి, తన ఎక్స్పీరియన్స్ గురించి, తన జరిగిన అనుభవాల గురించి నాకు ఎప్పుడూ చెప్తూ ఉంటుంది, జీవితం అంటే ఇదే అది అని. ఎక్స్పీరియన్స్ నుంచి నన్ను నేర్చుకొని పైకి తీసిందే మా నాన్న. సో మా అమ్మ ఎప్పుడు ఒక ఐడియాలజీ, మా నాన్న ఒక్క ఎప్పుడు రియాలిటీ. అమ్మ ప్రేమ అనేది మనం పుట్టినప్పటి నుంచి మనకు తెలుస్తుంది, నాన్న ప్రేమ అనేది నాన్న అయ్యాక తెలుస్తుంది. సో మా అమ్మకి నాన్నకి
అనుబంధం గురించి నేను ఒక 4 వాక్యాలు రాసుకోవడం జరిగింది. మీ జననంతో రవీందర్ వసంతలు ముదమందిన వేళ, మీ జననంతో రవీందర్ వసంతలు ముదమందిన వేళ, ప్రకాశుడని నామమిడి ఆ వేళ, అది వారికి ఎంతో ఆనందహేళ. బుద్ధారావుపేటలో బుద్ధిగా బుద్ధులు నేర్చి ఐటీఐ కోర్సును అద్భుతంగా ముగించుకొని ఒకప్పటి ఆర్ఈసీలో చిరుప్రాయంలోనే చిరు ఉద్యోగిగా చేరి నిబద్ధత అంకిత భావంతో ఉద్యోగాన్ని నిర్వర్తిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ నేటి నిట్ కాలేజీలో బెస్ట్ అనిపించుకొని సీనియర్ సూపరింటెండెంట్గా అవార్డు పొందారు.
పరిణయంతో ప్రణీతను చేపట్టి సాయికృష్ణకు జన్మనిచ్చారు. సంగం వంశం వారి హర్షానికి అంతు లేదా వేళ. ఇంట్లో, ఉద్యోగంలో, విందుల్లో, వినోదాల్లో, విహారయాత్రలో సమయపాలన పాటించి అందరి మెప్పు పొందుతారా వేళ. సాయికృష్ణను అన్నింటా సానబట్టి ప్రయోజకుని చేయాలన్న మీ తృష్ణకై మీరిరువురి కృషి అమోఘం. ఆడపిల్లంటే నీకెంతో మక్కువ. తేజు రాకతో తేజోవంతమై ఆద్య రాక నీ ఇంట వరమై నిలిచింది. మితాహారి అయినా కావు రుచిలో కాంప్రమైజ్. మా ప్రకాష్ గారి గురించి అండి ఇది. మితాహారి అయినా కావు రుచిలో కాంప్రమైజ్, షడ్రుచులున్న వంకాయ ఉంటేనే సరిసరి అంటావు. అధికారైనా అడుక్కునేవాడైనా, అధికారైనా అడుక్కునేవాడైనా నీ ఇంటికొస్తే భేమనేలా తినాల్సిందే. బంధువుల రాకట మీకు భలే భలే ఇష్టం. వచ్చిన వారెవరైనా వంకాయ ఆరగిస్తేనే వహో అంటావు, లేకుంటే ఎహే అంటావు. మేమందుకే వంకాయను ఓహో ఓహో అంటూ తింటాం. మీకు నచ్చిన వారిపై ఆత్మీయత పరిపూర్ణం, అభిమానం సంపూర్ణం. నచ్చని వారికి మీ టాటా గుడ్ బై. రుచికరమైన పాకంలెన్నో కోరితిరి, పెట్టని వేళ ప్రణీతపై నసిగితిరి. తగున నీకిది ప్రకాశుడా. పాపం మా పన్ని 38 సంవత్సరాలుగా ప్రయత్నిస్తూనే ఉంది మిమ్మల్ని సంతుష్టులు చేయడానికి. మీ అభిమానానికి, ఆత్మీయతకు శతకోటి వందనాలు చేస్తూ మీ సునీతక్క.
సునీతక్క కూడా వాళ్ళ గురించి కవిత చెప్పిందండి.
కొంచెం అక్కాలని పిలుస్తాను.
అయిపోయాక ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నారన్నమాట.
Please come to the dais. వారి యొక్క తోబుట్టువులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ విధంగా కేక్ కటింగ్ కూడా అయిపోయాక ఒక్కొక్కరుగా అందరూ స్టేజ్ మీదకి వచ్చుకుంటూ కలుసుకుంటూ వెళ్ళిపోయారు. సునీతక్క అయితే చాలా గేమ్సే సెలెక్ట్ చేసింది తను, ఫన్నీ గేమ్స్ అందరితో ఆడిస్తాననేసి వచ్చిన వాళ్ళందరికీ. కాకపోతే మేమైతే లాస్ట్ దాకా ఉండలేదండి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. 4, 4:30 అవుతుంది. మళ్ళీ మాకు 4-5 అవర్స్ జర్నీ అనమాట. మళ్ళీ మేము కరీంనగర్ దాకానే అందరం కలిసి వస్తాము. అక్కడ నుండి ఎవరికి వాళ్ళే విడిపోతాం కదా, చీకటి అయితే ఇబ్బంది అవుతుంది అనేసి మేమైతే భోజనం కాగానే వెళ్ళొచ్చేసాము. 4, 4:30కి అలా బయటకు వచ్చేసామన్నమాట.
అడుగు పెడుతున్న ఆదర్శ దంపతులు మరియు నా గురువులు శ్రీమతి ప్రణీత ప్రకాష్ గారులకి హృదయపూర్వక shashtipurthi శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మ జన్మనిస్తుంది, గురువు అపారమైన జ్ఞానాన్ని ఇస్తారు. ఆ అపారమైన జ్ఞానాన్ని ఇచ్చే గురువు ప్రణీత గారు నాకు ఒక టీచర్గా నాకు పరిచయం అవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ అమ్మాయి పేరు నిఖిల అండి. తను మా ఫ్రెండ్ స్టూడెంట్ అనమాట. 2003లోనే చిన్నగా ఉన్నప్పుడే ఆ అమ్మాయి చాలా బాగా పాడుతుంది అనేసి తనలోన ఉన్న ప్రతిభను గుర్తించి తన సొంత డబ్బులతోటి తనకి సంగీతం నేర్పించిందండి. అప్పుడు ప్రపంచ telugu మహాసభలని కరీంనగర్ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ నిర్వహించారట. అందులో తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. స్మితా సబర్వాల్ తోటి తన చేతుల మీదుగా ఈ అమ్మాయి ఫస్ట్ ప్రైజ్ తీసుకుందండి. ఈ అమ్మాయి చాలా బాగా పాడుతుంది, గొంతు అయితే చాలా బాగుందండి. ఈ అమ్మాయి పాడిన పాటలు, తను ఇచ్చిన స్పీచ్ అవన్నీ నేను చాలామంది కథలు, పాటలు, డ్యాన్సులు అన్నీ చేశారండి. చాలా బాగుంది. ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడు వీడియో లెంత్ బాగా అయిపోతుంది కదా, అందుకొరకే నేనైతే ఇక్కడితోటి ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
తదిమి తగిట తదిమి తందాన హృదయ లయల చేతల గతుల తిల్లాన తడబడి అడుగులు తగలం తగలం తగలం.
ఆమె ఓన్లీ జీన్స్ పాట మీదనే డాన్స్ చేస్తుందండి.
అదే.